ఒకసారి గిరిజన ప్రాంతానికి సమీపంలోని పాత బంగ్లాలో విజయ్ అనే యువకుడు ఒంటరిగా నివసించేవాడు. అతనికి ఇలాంటి భయంకరమైన స్థలాల్లో ఉండడం చాలా ఇష్టం. కానీ ఆ బంగ్లా అద్దె చాలా తక్కువగా ఉండటంతో అతను అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. అక్కడకు వచ్చిన మొదటి రాత్రే రాత్రి పన్నెండు గంటలకు ఎవరో కిటికీ తట్టిన శబ్దం చేశారు. విజయ్ తొలిసారి పట్టించుకోలేదు. కానీ అదే శబ్దం మళ్ళీ మళ్ళీ రావడం ప్రారంభమైంది. అతను బయటికెళ్లి చూసేసరికి అలానే రోజులు గడిచే కొద్దీ రాత్రి పన్నెండు గంటలకు ఎప్పుడూ కిటికీ తట్టడం జరుగుతూ ఉండేది. ఒకరోజు నిజంగా ఎవరో ఉన్నారని నిర్ధారించుకోవాలని భావించిన విజయ్ కెమెరా అమర్చి నిద్రపోయాడు. ఆ రాత్రి మళ్లీ కిటికీ దగ్గర శబ్దం వచ్చింది. ఉదయం కెమెరా చెక్ చేస్తే అతని గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనైంది. కెమెరాలో ఒక తెల్లని చీర కట్టుకున్న మహిళ తలకిందులుగా కిటికీపై వేలాడుతూ లోపలికి చూస్తూ కనిపించింది. ఆమె కన్నీళ్లు కారుతున్నాయి. కానీ ఆమె ముఖంలో చాలా కోపం ఉంది. అదే రోజు రాత్రి విజయ్ ఆ ప్రదేశాన్ని విడిచిపారిపోయాడు. తర్వాత ఆ బంగ్లా గురించి తెలుసుకున్నప్పుడు అక్కడ కొన్నేళ్ల క్రితం ఒక యువతి ఆత్మహత్య చేసుకున్నట్లు తెలిసింది.